భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన నితిన్ నబీన్ ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా జాతీయ జనతా పార్టీ జాతీయ శాఖ పిలుపు మేరకు ప్రతి జిల్లా కార్యాలయంలో జాతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా జగిత్యాల పట్టణంలో BJP కార్యాలయంలో ముందు జాతీయ జెండా ఎగరవేశారు.
भारत माता की जय। भारत माता की जय।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నబీన్ గారి నాయకత్వం, నితిన్ నబీన్ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. భారతీయ జనతా, భారతీయ జనతా, బల బల భారత్ మాతా కీ.
భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణులందరిలో కూడా ఈరోజు పండగ రోజు. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులుగా గౌరవనీయులు పెద్దలు ఎన్నో సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి, ఎమ్మెల్యేగా, మంత్రిగా మంచి మంచి పదవులు అలంకరించినటువంటి ఒక వ్యక్తి ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ శ్రేణుల్ని ముందుకు నడిపించడానికి, కాషాయ జెండాను మరింత పటిష్టం చేయడానికి అధ్యక్షులుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు. గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి సహకారంతో, అదేవిధంగా పార్టీ శ్రేణులు పెద్దలందరి కూడా సహకారంతో వారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పండగను పురస్కరించుకొని అన్ని జిల్లాలలో కూడా ఎక్కడికక్కడ, అదేవిధంగా జగిత్యాల డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల పట్టణంలో గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి సోదరుడు యాదగిరి బాబు గారి స్వహస్తాలతో భారతీయ జనతా పార్టీ పతాకావిష్కరణ ఇక్కడ కార్యాలయంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి యాదగిరి బాబు గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు కొక్కు గంగన్న గారికి సోదరుడు, అదేవిధంగా సెక్రటరీ గారు, ప్రధాన కార్యదర్శి గారైనటువంటి సోదరుడు నల్వాల్ తిరుపతి గారికి, పాల్గొన్నటువంటి పార్టీ శ్రేణులందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక అన్నలు చెప్పిన విధంగా పార్టీని పటిష్టం చేయడానికి మరో మెట్టు పైకెక్కడం జరిగింది. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అందిస్తూ ఉన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు.